జై వారాహిమాత. Welcome to my channel. బిడ్డ, వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ లక్ష్మీదేవిని తాకు. ఈరోజు అమ్మ నీకు మంచి శుభవార్త తెచ్చింది, వెంటనే విను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు ఏమంటున్నారంటే, వారాహి అమ్మని తలుచుకొని లక్ష్మీదేవిని తాకు. ఈరోజు ఈ vaarahi Amma నీకు ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చిందండి. తల్లి, అదృష్టం ఉంటేనే వినగలవు, శ్రద్ధగా విను, అశ్రద్ధ చూపకుండా విను అని vaarahi Amma మనకి ఒక మంచి శుభవార్త తెలియచేయబోతుంది. అశ్రద్ధ చేయకుండా వినండి. నీవు ఆందోళన చేయకు తల్లి. నీవు ఇన్ని రోజుల నుంచి దేన్ని దూరం చేసుకున్నావో, ఏదైతే నీకు దూరమయ్యి అవ అవమానాలు అనేది పడుతున్నావో అవి నీ దగ్గరకు చేరే సమయము ఆసన్నమైంది. అది ఎంతో దూరం లేదు. రేపటి రోజున తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండు. కర్మఫలాలు అందరూ అనుభవించవలసిందే. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుభవిస్తూ ఉంటారు. నాకు మాత్రమేనా ఈ పరిస్థితి అని భ్రమపడుతున్నావు. నేను ఈ వార్తను నీకు అందించటానికి కొన్ని సంవత్సరాలుగా ఎదురుచూస్తూ ఉన్నాను. కానీ నీ కర్మఫలాలు బట్టి ఇంత సమయము పట్టింది. నీ యొక్క రుణ బాధల వలన నీ కుటుంబం అంతా కూడా వేదనలో ఉంది. ఎన్నో బాధలతో కూడిన జీవితాన్ని గడుపుతున్నారు. నాకు అయితే తెలియంది కాదు కదా. ఇది నీ అదృష్టం ఏమిటో తెలుసా? నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వారు నీకు వెన్నట్టి ఉంటున్నారు. అందువలనే నీకు అంతటి అదృష్టం కలిగింది. అంతటి మంచి కుటుంబం ఆదరణ నీకు ఉంది. కాబట్టి నీవు అదృష్టవంతురాలివి. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారు నీకు వెన్నంటే నిలబడతారు. అందువలనే నీకు ఎదురయ్యే ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా గుట్టు బయటికి రాకుండా ఎంతో ఓర్పుగా ఉన్నంతలోనే నీ రోజులను గడుపుకుంటూ ఉన్నావు. ఎంతటి కష్టం వచ్చినా మీ ఇద్దరి సహకారంతో ఒకే మాట మీద కలిసికట్టుగా ఉండి మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ముందుకు పోవచ్చు అని మిమ్మల్ని చూసి అందరూ నేర్చుకోవాలి బిడ్డ. నీవు కూడా కొన్ని విషయాలు తెలుసుకుని జాగ్రత్త వహించాలి. నీకు మంచి ఉద్యోగం ఉంది. ఇప్పుడు నువ్వు పొరపాటు కనుక చేయకుండా ఉంటే నీ పరిస్థితి వేరుగా ఉండేది, అవునా కాదా? ఏమిటి అమ్మ అంతా బాగుంది అని చెబుతూనే మళ్ళీ ఇలా అంటున్నారు అని భయపడకు. అంతా బాగుంది కనుక ముందు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు అని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇక పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ఇప్పటికే మార్పులన్నీ కూడా మొదలయ్యాయి. ఇక నీ కుటుంబంలో వచ్చే మార్పులు నీవే గ్రహి గ్రహిస్తావు కదా. అన్ని విధాలుగా ఆదాయం వచ్చే సమయము అనేది వచ్చేసింది. ఇక ఆదాయానికి ఏ లోటు ఉండదు. అప్పులన్నీ ఒక్కొక్కటిగా తీరుతాయి. నీ వద్ద నుండి సంపద పోయేటప్పుడు వేగంగా పోతుంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం నిదానంగానే వస్తుంది. బిడ్డ, అయితే సంపద తిరిగి రావటం మొదలు అయితే తగ్గడము అనేది జరగదు. స్థాయి పెరిగింది కదా అని గర్వాన్ని ఎప్పుడూ దరిచేరనీయకు. ఇతరులకు నువ్వు చేస్తున్న సహాయం, వారిపై ఉన్న ప్రేమ, మర్యాదలు చూసినప్పుడు చాలా సంబరంగా అనిపిస్తుంది నాకు. నీకు లేకపోయినా, అప్పుల్లో కూరుకుపోయినా నువ్వు ఉన్నంతలోనే ఇతరులకు సహాయం చేయాల్సిందే అనే తపన నాకు నీలో చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ. ఈ సేవలను అందుకున్న వారు చాలా మెచ్చుకుంటూ నిన్ను దీవించారు. వారి దీవెనలే నీకు మంచి జీవితాన్ని వచ్చేలా చేస్తున్నాయి. వారి ఆనందం, ఆశీస్సులు నిన్ను నీ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకురాబోతున్నాయి. ఇదే నీ వంశంలో ధనానికి లోటు లేకుండా చేస్తుంది. నీ సేవా కార్యక్రమాలు నీకు ధనం వచ్చిన తర్వాత కూడా ఇదే విధిగా నిర్వహించు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకు. నీకు ఉన్న శక్తి మేరకే సహాయం చేయి. నీవు సహాయం చేసే శక్తిని నీకు అందిస్తాను. నీ వారసత్వ పరంగా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించేలాగా ఏర్పాటు చేయి. పది మందికి చేసే సహాయం వల్ల వచ్చే ఆనందం వారికి కూడా తెలిసేలా చెయ్యి. నువ్వు ఎవరికి ఏది పంచావో అది నీకు వంద రెట్లు వచ్చి చేరుతుంది. అయితే నువ్వు ముందుగా చేయవలసిన పని నీ కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు. ఇప్పటికే ఓర్పుతో నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఉన్నదానిలోనే సహాయం చేశావు కాబట్టి వారి బాధ్యతలు అన్నీ నిర్వర్తించు. తర్వాత నీ సేవలైనా నీ తల్లిదండ్రులు, నీ భార్య బిడ్డలు ఎంత ప్రేమ కలిగి ఉన్నారో అలానే వారి యొక్క ఆదరణ నీ బాధ్యత. అప్పుడే నువ్వు మనస్ఫూర్తిగా అన్నీ చేయగలవు బిడ్డ. అలాగే నీకు ఉన్నదానిలో నీ కుటుంబానికి సరిపోయిన తర్వాత మిగతా వారికి సహాయం చెయ్యి. వారిని నిర్లక్ష్యం చేస్తే వారి ఆవేదన వల్ల వచ్చే ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి నీ శక్తి కొలది దానం చెయ్యి. ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే బిడ్డ. నన్ను నమ్ము. నీ యొక్క ప్రతి పనిలో నేను సహాయపడతాను. ఇది నీ vaarahi Amma మాటగా గుర్తించు. ఓం వారాహి మాత జై వారాహి మాత, సర్వేజన సుఖినో భవంతు అని అమ్మవారు మనల్ని దీవిస్తున్నారండి. అమ్మవారు దీవించారు అంటే తప్పకుండా ఏదో మంచి అద్భుతాన్ని, మంచి శుభవార్తని మన జీవితంలోకి తప్పకుండా తీసుకురాబోతున్నారు. మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో అమ్మ అది తప్పకుండా జరిగేలాగా మిమ్మల్ని దీవిస్తున్నారు. అలాగే మంచి ఆదాయ మార్గాలు అనేవి మీ జీవితంలో కలిగేలాగా మిమ్మల్ని దీవిస్తున్నారు. ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆదాయ మార్గాలు అనేది పెరిగి మీ జీవితము ఎంతో ఉన్నత స్థితికి అమ్మవారు తీసుకెళ్ళబోతున్నారండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో అలాగే ప్రతి మంగళ శుక్రవారాలు తప్పకుండా అమ్మవారికి ధూప దీపాలతో మనము నైవేద్యం పెట్టి అలాగే దీపారాధన చేస్తే మీకు అంతా కూడా మంచే జరుగుతుందండి. వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ప్రతి ఒక్కరూ కూడా అమ్మని పూజిస్తే అమ్మ మీ జీవితంలో మంచి కరుణా కటాక్షాలను కలిగిస్తారు. అలాగే ఉదయం లేచిన వెంటనే వజ్రఘోషము అనే మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కూడా చదువుతూ ఉంటే మీ జీవితంలో అఖండ విజయాలు అనేవి తప్పకుండా మీ అందరికీ దక్కుతాయండి. మీకు ఎన్నాళ్ళ నుంచో జరగకుండా ఆగిపోయిన పనులన్నీ కూడా జరగాలి అంటే ఉదయం లేచిన వెంటనే మీరు వజ్రఘోషం అనే మాటని కనీసం పదకొండు సార్లు అనుకుంటూ ఉండండి. తప్పకుండా మీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి జీవితాన్ని మీకు కలిగేలాగా, ధనము కూడా మంచి ధనాదాయాలు కలిగేలాగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తున్నారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాతా.